అద్రుష్టం వరించాలంటే మార్గశిర అమావాస్య రోజు వీటిని తప్పనిసరిగా దానం చేయాలి. జ్యోతిష శాస్త్రంలో మార్గశిర అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. భక్తికి, చిత్తశుద్ధికి అంకితం చేయబడిన మాసాల్లో మార్గశిర మాసం అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలకు ఊహించని ఫలితాలు దక్కుతాయి. జ్యోతిష్య విశ్వాసాల ప్రకారం శని గ్రహానికి మార్గశిర అమావాస్యతో దగ్గరి సంబంధం ఉంటుంది. శని ద్వారా వచ్చే ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొనేందుకు, వాటి నుంచి బయటపడేందుకు పరిహారాలు చేయాల్సి వస్తే వాటికి మార్గశిర మాసం చాలా అనువైనది. ఈ మాసంలో చేసిన పనుల ఫలితం వ్యక్తుల చుట్టూ సానుకూల శక్తులను పెంచుతుంది. అదృష్టాన్ని, కీర్తి, సంపద, ఆనందాన్ని తెచ్చిపెడుతుందని దృఢ నమ్మకం. జీవితంలో దుష్ప్రభావాలను తగ్గించుకొని అదృష్టాన్ని వరించేందుకు మార్గశిర మాసంలో తప్పనిసరిగా దానం చేయాల్సిన వస్తువులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మార్గశిర అమావాస్య రోజు తప్పనిసరిగా ఏమి దానం చేయాలో చూద్దాము. ముందుగా నల్ల నువ్వులు. మార్గశిర అమావాస్య రోజు నల్ల నువ్వులు దానం చేయడం అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం నువ్వులు శుద్ధి చేసే లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి మనస్సు, శరీరం, ఆత్మను శుభ్రపరచడంలో ఇవి సహాయపడతాయి. వీటిని దానం చేయడం వల్ల శాంతి, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయని నమ్ముతారు. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి లేదా బ్రాహ్మణుడికి కొన్ని నల్ల నువ్వులను దానం చేయండి. ఆహారము. అదే విధముగా మా అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అంటారు. ఎదుటి వ్యక్తి ఆకలి తీర్చడం వల్ల అధిక పుణ్యఫలం దక్కుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం ఆకలితో ఉన్నవారికి, పేదవారికి ఆహారం ఇవ్వడం వల్ల దేవుడి ఆశీర్వాదాలు లభించి శ్రేయస్సు, సంతోషం, కీర్తి వంటి శుభ ఫలితాలు తప్పక లభిస్తాయి. మార్గశిర అమావాస్య రోజు స్థానిక దేవాలయం, అనాథాశ్రమం, పేద కుటుంబీకులకు భోజనం, పండ్లు లేదా ధాన్యాలను దానం చేయండి. అదేవిధంగా దుప్పట్లు మరియు దుస్తులు. మార్గశిర అమావాస్య శీతాకాలంలో వస్తుంది కనుక ఈరోజు దుప్పట్లు, వెచ్చటి దుస్తులు వంటివి దానం చేయడం మంచిది. హిందూ మత సిద్ధాంతాల ప్రకారం అవసరం లేని వారికి దానం చేసే కన్నా వస్తువులు లేని వారికి అవసరమైన వారికి దానంగా ఇవ్వడం వల్ల అధిక పుణ్యఫలం దక్కుతుంది. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి దుప్పట్లు, వెచ్చటి దుస్తులను దానంగా ఇచ్చి మీ జీవితాన్ని శ్రేయస్సు, అదృష్టం వరించేలా చేయండి. మరొకటి నెయ్యి. నెయ్యి దానం చేయడం అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం నెయ్యి మనసును, ఆత్మను శుభ్రపరచడంలో సహాయపడే లక్షణాలు కలిగి ఉంటుంది. నెయ్యిని దానం చేయడం వల్ల శాంతి, శ్రేయస్సు, కీర్తి, అదృష్టం కలుగుతాయని నమ్మిక. మార్గశిర అమావాస్య రోజు స్థానిక దేవాలయానికి లేదా నిరుపేద వ్యక్తికి నెయ్యి సీసాను దానంగా ఇవ్వండి. అదేవిధంగా ఇనుప పాత్రలు. మార్గశిర అమావాస్య రోజు ఇనుప పాత్రలను దానం చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఇనుము మనస్సును, ఆత్మను శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. వీటిని దానం చేయడం వల్ల వ్యక్తికి శాంతి, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయని నమ్ముతారు. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి గిన్నెలు, గరిటెలు, పాత్రలు వంటి ఇనుప వస్తువులను దానం చేయండి. పశువుల దాన. పశువుల ఆహారం ఇవ్వడం ఆ దేవుడికి ఆహారం ఇవ్వడం ఒక్కటే అని నమ్ముతారు హిందువులు. పవిత్రమైన జంతువులకు, ముఖ్యంగా ఆవులకు ఆహారం తినిపించడం అత్యంత ప్రతిఫలదాయకమైన కార్యం. మార్గశిర అమావాస్య రోజు పశువులకు ఆహారం దానంగా ఇవ్వడం వల్ల శ్రేయస్సు, నెరవేర్పు భావన, దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. ఈరోజు స్థాయికి తగ్గట్టుగా ఆవుకు ఎండిగడ్డి, ధాన్యాలు వంటి పశువుల దానను దానంగా ఇవ్వండి. శ్రీమాత్రే నమః.